బీహార్ ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ముస్లిం లీగ్ పార్టీగా మారిపోయింది అని ఒక కామెంట్ చేశారు. ఆ విషయాన్ని కాసేపు పక్కన పెడితే ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ జగన్ గారి YSRCP పార్టీ క్రిస్టియన్ లీగ్ పార్టీగా పూర్తిగా మారిపోయింది అన్న విషయం రుజువు అయిపోయింది. మొన్నటి వరకు కొన్ని డౌట్లు ఉండేవి, కానీ ఎప్పుడైతే పరకామణి విషయంలో జరిగిన సెటిల్మెంట్ అయినా కావచ్చు, అలాగే ఇప్పుడు తిరుపతి లడ్డు గురించి, తిరుపతి లడ్డూలో కల్తీ గురించి నిన్న మొన్నటి వరకు కేవలం అపోహలు, డౌట్లు ఉండేవి. సుప్రీంకోర్టు ఆదేశించిన తర్వాత వాటి గురించి ఎవరూ మాట్లాడడం మానేశారు. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు ఆదేశించిన సిట్ వాళ్ళు దాదాపుగా తేల్చేశారు. ఈరోజు ఈనాడు పేపర్లో వచ్చిన న్యూస్ కానీ చూస్తే దానిలో క్లియర్గా రాసింది ఏంటంటే, మొత్తం తయారు చేసిన 48 కోట్ల లడ్డూల్లో 20 కోట్ల లడ్డూలు, అంటే దాదాపుగా 40% పైన అన్నిటివి కల్తీయే. వాటిలో వాడింది palm oil, palm kernel oil వాడి తయారు చేసిన లడ్డూలు అని సిట్ పూర్తిగా ధృవీకరించింది. ఈ దెబ్బతో హిందువుల మనోభావాలు, తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు, అలాగే వెంకటేశ్వర స్వామిని నమ్ముకొని ఇష్టపడే ప్రజలు ఉన్న దాదాపు ప్రపంచం మొత్తం వైఎస్ఆర్సీపీని క్రిస్టియన్ పార్టీగా ఒక రకమైన నిర్ణయానికి పూర్తిగా వచ్చేసింది. దీని గురించి మన రాధా మనోహర్ దాస్ గారు ఏం మాట్లాడుతున్నారో విందాం.
ఇలా జరగడానికి కారణం ఏంటంటే, వాళ్ళు కావాలని మన పుణ్యక్షేత్రాలని నాశనం చేయడానికి, మన ధర్మాన్ని దెబ్బతీయడానికి, ముఖ్యంగా ఎవరైతే గత ప్రభుత్వం అని చెప్పుకోబడుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు హిందువులు కాకపోవడం, హిందుత్వాన్ని వాడుకోవడం, అడ్డం పెట్టుకోవడం, అందులో ఒకటి శ్రీవాణి ట్రస్టు.
సరే, మనోహర్ దాస్ గారు హిందూ సంఘాలకి చాలా క్లియర్గా మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఇది చూసి కొంతమంది మన జగనన్న అభిమానులు ఉంటారు కదా, హార్డ్ కోర్ అభిమానులు. ఒక అభిమాని ఏం చేశారంటే, ఒకరిద్దరు జగన్ మాల వేసుకున్నారు. వాళ్ళు వేసుకుంది అయ్యప్ప మాల కాదు, ఎందుకంటే రప్ప రప్ప ఉంది కాబట్టి చివరిలో అయ్యప్ప ప ప కలిసాయి కాబట్టి మనవాడు అయ్యప్ప మాలను ధరించి జగన్ మాలతో, జగన్ ఫోటోతో ఎలా తిరుగుతున్నాడో చూద్దాం.
శబరిమలైకి నెయ్యి అభిషేకం, మణికంఠునికి.
ఈ దెబ్బతో హిందువులు ఖచ్చితంగా ఇంకాస్త ఉత్సాహానికి గురవుతున్నారేమో అని అనుకుంటే అది కూడా పొరపాటే. ఇది చూసి రాధా మనోహర్ దాస్ గారు ఏమంటున్నారు చూద్దాం.
కదా. నువ్వు ఎవడ పుట్టావు? ఎక్కడ వాళ్ళకే పుట్టావు కదా. బ్రిటిష్ వాడు ఏమి ఇంటికి వస్తే పుట్టలేదు కదా. తప్పు.
ఆ తర్వాత మన అయ్యప్ప భక్తుడు చాలా క్లియర్గా చెప్తున్నది ఏంటంటే,
స్వామి శరణం. ఈ వైసీపీ బ్యాచ్ 2019 నుంచి 2024 వరకు తిరుమల కొండను అపవిత్రం చేశారు. ఇప్పుడు శబరిమల కొండను కూడా అపవిత్రం చేస్తున్నారు. చూడండి ఈ స్వామి ఎలా వస్తున్నాడు. 41 రోజులు దీక్ష చేసి ఎంతో పవిత్రంగా నిష్ఠగా అయ్యప్ప స్వామి దీక్ష చేసి జగన్ గారి ఫోటో పెట్టుకొని జై జగన్, జై హో జగన్, జై హో జగన్ అని చెప్పి అనుకుంటే శబరిమల కొండెక్కి ఇరుముడిస్తున్నారు. అసలు నాకు అర్థం కాంది, ఈ స్వాములు మీరు దీక్ష చేపట్టింది అయ్యప్ప స్వామి దీక్ష లేకపోతే జగన్మోహన్ రెడ్డి దీక్ష?
మీరు ఈ జన్మలో మారరా, మిమ్మల్ని మార్చడం తెలుగువాడి తరం కాదు, కేవలం మిమ్మల్ని పక్కన పెట్టడం తప్పితే అని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇంకా ఈ దెబ్బలతో మన YSRCP party Rahul Gandhi గారు చెప్తారు.
खत्म, bye bye, tata, good bye, गया.
మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.